హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel all round clock. ఇవాల్టి వీడియోలో మనం చూడబోతున్నదైతే అల్పాహారంగా రొట్టె అండి. అన్ని రకాల పిండి అంటే మల్టీ ఫ్లోర్ పిండితో చేసుకున్న మిల్లెట్స్ రొట్టె అని చెప్పవచ్చు. చిరుధాన్యాలతో ఇలాంటి చక్కనైన రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్ జొన్న పిండి, ఒక ఫుల్ కప్ రాగి పిండి, వీటన్నింటినీ వేసుకుని బాగా కలుపుకొని అందులోకి మనకి రుచికి తగ్గినంత ఉప్పును వేసుకొని అలాగే వాముని వేసుకొని తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, వేయించి పెట్టుకున్న నువ్వులు, అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తురుముకున్న క్యారెట్, అలాగే చిన్నగా తురుముకున్న కొత్తిమీర, వీటన్నింటినీ కూడా వేసి బాగా మనము కలుపుకోవాలి. ఎందుకు కలుపుకోవాలంటే ఇందులోనే వాటర్ కంటెంట్ నీరాంశం ఉంటుంది కాబట్టి మనం వీటిని బాగా కలుపుకొని తర్వాత నీళ్లు వేసుకుంటూ మనము చపాతీ పిండి లా గట్టిగా కాకుండా ఇంకొంచెం మెత్తగా కలుపుకున్నామంటే రొట్టె పిండి కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది కదా. ఈ పిండిని ఇంకేమీ లేదండి, కావాలంటే మీరు కారానికి ఎండుమిరప్పొడి అయినా వేసుకోవచ్చు, చిన్నగా తరిమి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. వేసుకొని మనము కలుపుకొని ఉప్పు కారం అయిందో లేదో కరెక్ట్గా చూసుకున్నామంటే పిండి అయితే ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి మనము రొట్టెలను స్ప్రెడ్ చేసుకోవాలి. చిన్న చిన్న లెమన్ కన్నా ఎక్కువ సైజులో తీసుకుని తట్టుకున్నామంటే మనకి రెడీ అయిపోయినట్టే రాగి రొట్టెలు. ఇది రాగులు, జొన్నలు, మనకి చిరుధాన్యాలన్నీ కూడా చాలా రకాలుగా ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. ఉదయం పూట ఇలాంటి రొట్టెలు మనము బ్రేక్ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. రాగులు, జొన్నలు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. బరువు తగ్గడంలో, షుగర్ను అదుపులో ఉంచడంలో, శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గించడం, ఎముకలను బలంగా చేయడం, రక్తహీనత సమస్యను బయటపడేసేందుకే చాలా ఉపయోగపడతాయి ఈ జొన్నలు, రాగులు, గోధుమలు. అయితే మనము రాగి జావా అందరికీ తెలుసు, కానీ రాగులు అలాగే జొన్న పిండి, బియ్యం పిండితో కూడా ఉదయం పూట ఇలా రొట్టెలు చేసుకొని తిన్నామంటే స్ట్రాంగ్గా తయారవుతారు. రోజు కూడా మనము రాగి జావా లాంటివే కాకుండా ఇలాంటి రాగులతో అల్పాహారంగా రొట్టెలు, దోశలు అన్నీ కూడా చేసుకోవచ్చు. రాగులు ఒకటే కాకుండా మనము జొన్నలు, అలాగే బియ్యం పిండి, గోధుమ పిండితో కూడా ఇలాంటివి చేసుకోవచ్చు. రాగుల పిండితో వివిధ రకాల వంటలు చేయొచ్చు. వీటి ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. రాగి పిండితో చేసుకునే వాటిల్లో రాగి రొట్టె కూడా ఒకటి. చాలా రుచిగా ఉంటుంది. మనం రాగులతో మాత్రమే కాకుండా అందులోకే జొన్నలు, బియ్యము, అలాగే గోధుమ పిండి కూడా మిక్స్ చేసుకొని ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా మనము రాగి పిండి, జొన్న పిండి, గోధుమ పిండి, బియ్యపు పిండి, తరిగిన ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, ఉప్పు, తగినంత కొత్తిమీర అన్నీ వేసుకొని ఉండలా చేసుకున్నాం కదా, పిండిని కలుపుకున్నాం కదా. ఇందులోకి మనము నెయ్యి వేసుకుని మనము అటువైపు ఇటువైపు పాన్ మీద మనము వేసుకొని కాల్చుకున్నామంటే ఎంతో చక్కగా ఉంటాయండి రొట్టెలు. దానికి కోసం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రొట్టెకి కాంబినేషన్గా మనము ఏదైనా కూడా తీసుకోవచ్చు. మనకి పప్పు దగ్గర నుంచి పప్పు, చట్నీ, అలాగే ఇంకా మనం కావాలంటే వెన్నెతో తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనము స్టవ్ మీద పెనం పెట్టి పెనం వేడయ్యాక రొట్టెని లో ఫ్లేమ్లో పెట్టుకుని నెయ్యి వేస్తూ రెండు వైపులా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. మీరు నూనెైనా వేసుకోవచ్చు. నెయ్యితో కాల్చుకుంటే ఇంకా చక్కగా ఉంటుంది. మనము లో ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే పిండి వేసినాం కాబట్టి బాగా రొట్టెలు అయితే బాగా కుక్ అవుతాయి. చట్నీ లేదా రైతాతో కలిపి తింటే రుచిగా ఉంటుంది. ఈ రొట్టెలు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంత చక్కనైన రొట్టెలని ఎంతో హెల్తీగా చిరుధాన్యాలతో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా బ్రేక్ఫాస్ట్గా ఎప్పుడైనా ఇలాంటి రొట్టెలు చేస్తూ ఉంటారా? మీరు కూడా ఇలాగే చేస్తారా? ఇంకా వేరే విధ విధాలుగా కూడా చేయవచ్చు. రాగులతో ఒక్కడితోనే చేయవచ్చు రొట్టె. కానీ ఇలా అన్ని రాగులతో ఒక్కటే చేసిన వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను రొట్టెలని. రాగులు, జొన్న పిండి, బియ్యపిండి, గోధుమ పిండి అన్నింటినీ మిక్స్ చేసి చేసామంటే ఇంకొంచెం ఎక్కువగా టేస్ట్ ఉండి మనకి శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గించడానికి, ఎముకలు బలంగా చేయడానికి, రక్తహీనతను తగ్గించడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మనం ఉదయం పూట పొద్దునే ఎక్కువగా ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నామంటే మనకి ఫుల్ డే ఎనర్జీగా ఉంటుంది. కాబట్టి ఎంతో చక్కగా ఉండే ఈ రొట్టె రెసిపీ మీకు నచ్చినట్లయితే, హెల్తీ రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమైనా పర్పస్ఫుల్లీ కావాలనుకుంటే కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.